హాయ్ హలో రైతు సోదరులకు అందరికీ అయితే నమస్కారం. మార్కెట్లో వచ్చి 5 సంవత్సరాలు అవుతున్న నిచినో కంపెనీ వారి Tychi, 5 సంవత్సరాలు అవుతున్న ఏ మాత్రం రిజల్ట్ తగ్గని మందు Tychi. దాని గురించి 5 సంవత్సరాల నుంచి ఎంతో పరిశోధనలు చేసి బయటికి మరెన్నో రిజల్ట్స్ తీసుకొస్తున్న మన GLR TRADERS Kerameri వారిచే కొన్ని వినూత్న విషయాలు మరియు Tychi గురించి అద్భుతమైన రిజల్ట్ల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్కారం, చెప్పండి Tychi గురించి మీ 5 సంవత్సరాల అనుభవం ఎలా ఉండింది, ఎలా రిజల్ట్ ఉంటది, రైతులకు ఏమైనా మీ తరపు నుంచి Tychi గురించి ఏ విధంగా తెలియజేయాలనుకున్నారు?
ఏం లేదండి, ముఖ్యంగా నా Tychi గురించి చెప్పాలంటే సందర్భానికి అనుసారంగా చాలా కాలం నుంచి రైతులు ఇమిడాక్లోప్రైడ్లు, మోనోక్రోటోఫాస్ లాంటి మందులు సాంప్రదాయ పద్ధతిగా పరంగా పాటిస్తూ వచ్చినట్టు 30-40 సంవత్సరాల నుంచి వాడుకుంటూ వస్తున్నారు. కానీ ఈ మధ్యలో కొన్ని సమస్యలు పత్తికి ముఖ్యంగా పెరుగుదల సమస్య, రసం పీల్చు పురుగుల సమస్య, పిండి నల్లి, పచ్చదోమ, తెల్లదోమ, పెనుబంక ఇలాంటి ముఖ్యమైన ఏవైతే రసం పీల్చు పురుగులు ఉన్నాయో అవి మొక్కను ఏపుగా పెరగకుండా రసం పీల్చి వాటిని అదే విధంగా ఉత్పత్తి కూడా ఎక్కువగా రాకుండా చేస్తుంది. అయితే ఈ ముఖ్యమైన సమస్యకు సమాధానమే ఈ Tychi మందు. ఎప్పుడైతే మేము ఈ Tychi మందుని 4-5 ఇయర్స్ బ్యాక్ నుంచి మేము ప్రాక్టికల్ గా మా పత్తి చేనులలో వేసి చూసాము, అప్పటికెళ్ళి మొక్కలలో ఎదుగుదల చాలా బాగుంది. అదే విధంగా దానికి కాయలు కూడా చాలా పుష్కలంగా వస్తున్నాయి. అదేవిధంగా ఉత్పాదన అనేది రైతులకు పెరుగుతుంది. ఖర్చులో తక్కువ చేసుకొని కూడా దీంట్లో ఎటువంటి కాంబినేషన్స్ ఏ విధంగా ఇవ్వాలనేది రైతులకు చాలా మంచి అవగాహన దీనిపైన కల్పించడం జరిగింది. అయితే మార్కెట్ లో చాలా హైలైటెడ్ గా అన్ని మందుల కంటే Tychi చాలా ప్రభావశాలిగా పనిచేస్తుంది. రైతులకి ఇది మంచి మందు అనేది చెప్పుకోవాలి. పత్తి రైతులకైతే స్పెషల్ గా ఇది ఒక వరమనే అనుకోండి.
ఫంగిసైడ్ గా కూడా పనిచేస్తుంది అని అంటున్నారు, ఇది ఎంతవరకు నిజం?
చూడండి, ముఖ్యంగా వర్షాకాలం ఎక్కువ ఉండడం వల్ల, వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల పత్తి రైతులు చూడండి చాలా సమస్యలు ఎదుర్కొంటారు. అటు రసం పీల్చు పురుగులు, ఇటు ఫంగిసైడ్లను కూడా వేయాల్సి వస్తుంది. అదేవిధంగా చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి. ఎదుగుదల ఒక అందులో ముఖ్యమైన సమస్య. అయితే ఆ విధంగా చూసుకుంటే ఈ అన్ని సమస్యలకు ఒకటే సమాధానంగా కొన్ని లార్వాలను సైతము Tychi వల్ల తర్వాత ఫంగిసైడ్ గా కూడా పనిచేస్తుంది. అంటే తట్టుకుంటుంది అన్నట్టు వాతావరణ పరిస్థితులను తట్టుకోవడం వల్ల ఒక మొక్కకు ఫంగిసైడ్ లాగా కూడా పనిచేస్తుంది. నేను చెప్పుకుంటే ముఖ్యంగా టైచీలో ఉన్న టోల్ఫెన్ పైరైట్ 15% EC ఏదైతే ఉందో పత్తి పంటలో ఆల్రౌండర్ గా పనిచేస్తుందని చెప్పుకోవాలి. అధిక ఖర్చు కాకుండా రైతులకు అధిక ఖర్చు, ఒక ఫంగిసైడ్, ఒక ఇన్సెక్టిసైడ్, ఒక గ్రోత్ ప్రమోటర్ లాంటివి యూజ్ చేయకుండా మూడింటిని కలగలుపుగా ఉన్న ఒక మందు ఏదైతే ఉందో మార్కెట్ లో ఇప్పుడు Tychi అవైలబుల్ గా ఉందండి.
ఓకే, మరిన్ని మీ తరపు నుంచి ఇంకొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం మా తరపు నుంచి సోదరులకు. అయితే ఈ టైచీనే కాకుండా మీరు మరీ వేరే మందుల మీద కూడా ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారా?
చాలా ప్రాక్టికల్ గా మేము మా దగ్గర ఒక టీం ఉందండి, ఎంప్లాయీస్ టీం ఉంది. ఆ టీం ద్వారా మేము ఎంతో రైతులకు లాభదాయకమైన మందులను మార్కెట్ లో ప్రవేశపెట్టాలన్న ఉద్దేశంతో ఉన్నాం. ఇంకా చాలా ప్రాక్టికల్ నడుస్తున్నాయి. ఇప్పుడు మందులలో మనము చూసుకుంటే ఇంకా ప్రాక్టికల్ గా రైతులకు మేము వివరిస్తూనే ఉంటాం ప్రతి ఒక్క ప్రొడక్ట్ గురించి. మాది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కెరమెరి మండలం GLR TRADERS అండి. మేము చాలా ప్రాక్టికల్ గా ముందుకెళ్తుంటాం. రైతులకు మంచి మంచి మందులను ప్రతి సంవత్సరం అందిస్తూనే ఉంటాం.
ఓకే, ఏమైనా రైతులకు అవగాహన కల్పించాలనుకుంటే మీరు ఎల్లప్పుడూ రైతులకు మీకు విలువైన సమాచారాలు ఇవ్వడానికి రెడీగానే ఉన్నారు?
నేను ఎప్పుడైనా రెడీగానే ఉంటానండి. కానీ నేను ఒకటే రైతులకు విన్నవించేది, సాంప్రదాయ పద్ధతుల్లో మందులు వేసుకొని మేము మంచి ఉత్పాదన పొందుతామంటే ఎవరు కూడా నమ్మరండి. ఎందుకంటే టెక్నాలజీ ఎంతో పెరిగిపోయింది, కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. పంటకు కొత్త కొత్త రోగాలు రావడం వల్ల కొత్త కొత్త రకాలైన మందులను ప్రవేశపెట్టాల్సి వస్తుంది. తక్కువ ఖర్చుతో అధిక లాభాలు ఏ విధంగా పొందాలనే ఉద్దేశం పైననే మేము నడుస్తున్నాం. అందుకోసం అలాంటి మందులు ఏమైనా ఉంటే మార్కెట్లో తప్పకుండా రైతులకు అది ప్రిఫర్ కూడా చేస్తున్నాం, అది వాడిపిస్తున్నాం. వారి రిజల్ట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. అందులోనే ఇదొకటి Tychi.
ఓకే అండి, ఈ విలువైన సమాచారం ఇచ్చినందుకైతే ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. ఎప్పుడు కూడా మేము కూడా రైతుల శ్రేయస్సు కోరుకుంటాం. మీరు కూడా రైతులకు చేసే ఈ సేవను మేము గుర్తిస్తూనే ఉన్నాం. మీరు కూడా చాలా కష్టపడుతున్నారు. ప్రతిసారి మీ వీడియోస్ మేము ఫాలో చేస్తుంటాము. మీరు చాలా బాగా రైతులకు అవగాహన దీనిపైన కల్పిస్తున్నారు. ఇక ముందు కూడా ఇలాంటి మందుల గురించి మీరు వీడియోస్ తీయాలని కోరుకుంటున్నాం.
ఓకే, చూశారుగా ఈ గిత్తే తిరుపతి కెరమెరి మండలంలోని ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించిన GLR TRADERS లో ఉన్నాం. ఈ విలువైన సమాచారం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాగే కాకుండా మరిన్ని వివరాలు మీకు ఈ మన చుట్టుపక్కల ఎవరైనా ఉంటే ఈ మన డీలర్ గారి నంబర్ కూడా నేను బయోలో కింద డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ కూడా చేసి అన్నగారిని, డీలర్ గారిని వీళ్ళు మీ సమాచారం, మీ విలువైన ప్రశ్నలు అడగగలరు. Thank you రైతు సోదరులకందరికీ.